అందరికీ నమస్కారం. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. చేస్తున్నందుకు మీకు అందరికీ నా పాదాభివందనములు. ఈరోజు మన సంగీత దర్శకుడు ఉదయం తమన్ ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. ఏమని అంటే, గేమ్ చేంజర్ సినిమాని ఇంత ఫ్లాప్ చేశారు కదా మన తెలుగు ప్రేక్షకులు, ఈ విధంగా అయితే ప్రొడ్యూసర్ ఇంకా మిగలడు తెలుగులో అని. బాబు తమన్, నీకు ఒళ్ళు పెరిగింది కానీ జ్ఞానం పెరగలేదు నైనా. ఒకటి గుర్తు పెట్టుకో తమన్, ఆయన రాజమౌళి బాహుబలి 500 కోట్లు పెట్టి 500 తెచ్చుకున్నాడని అందరూ మేము 500 పెడతాము పెద్ద హీరో సినిమాకు, మాకు ఇంకొక 500 తెచ్చి ఇచ్చేయండి అని అడిగితే ఎట్టనైనా అవుతుంది? అసలు వాడు అరవోడు శంకర్, వాడిని పిలుచుకొని వచ్చి, నువ్వు అరవోడే తమను కూడా, వాడిని పిలుచుకొని వచ్చి నువ్వు 500 కోట్లు ఇచ్చి ఎవడు సినిమా తీయమన్నాడు? వాడు అంతా అయిపోయి అరిగిపోయిన రికార్డు వాడు. ఎవరు? శంకరు. నువ్వు ఏమంటే ఫ్లాప్, ఫ్లాప్ కాకుండా ఏం చేస్తారు? ఒక్కొక్క పాటకు 200 మంది డాన్సర్లు, గ్రూప్ డాన్సర్లు, లొకేషన్ చేంజ్, డ్రెస్ చేంజ్, జనాలు పెట్టి ఎందుకు నైనా? ఒకటి తమన్ నీకు చెప్తా ఇను. ఒకప్పుడు సింహాద్రి, పోకిరి కథలతో మాస్ సినిమాలు హిట్ కాలేదా? రికార్డులు చెల్లా చెదురు చేయలేదా? గ్రాఫిక్స్ ఏనా వాటిలో ఉంది? ఒకసారి ఆలోచించు. కథలో బలము చూపించండి, ప్రొడ్యూసర్ మిగల్తాడు. సినిమాలో ఊక ఊగిపోయి ఏదంటే అది పెట్టి మీరు ఖర్చు పెట్టి జనాలు తోలి డాన్సులు వేసి చేస్తే చూడరు నాన్న. అర్థం చేసుకో తమన్. కాబట్టి దయచేసి గుర్తించుకోండి, పోకిరి, సింహాద్రి కథల మీద ఆధారపడి రికార్డులు సృష్టించిన సినిమాల కథలనే మళ్ళీ ఎన్నుకోండి, ప్రొడ్యూసర్ని నిలబెట్టండి. అప్పుడే తెలుగు పరిశ్రమ నిలబడుతుంది. Thank you very much. Please subscribe.